Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ బెండకాయ ఫ్రై అండి. బెండకాయ ఫ్రైని ఈ విధంగా చేసుకోండి, చిన్నపిల్లలు కూడా వద్దనకుండా తింటారండి. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ బెండకాయలను కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటా, ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకోవాలండి. మనం ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక మూడు పావుల ఆయిల్ తీసుకోవాలండి. మనం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఒక హాఫ్ కప్పు పల్లీలను తీసుకోండి. ఇలా పల్లీలు వేయడం వల్ల చిన్నపిల్లలు కూడా బెండకాయ ఫ్రైని వద్దనకుండా తింటారండి. ఇవి బాగా వేపుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి కొంచెం పోపు దినుసులు వేసుకోవాలండి. ఇలా పోపు దినుసులు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి రెండు కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం బెండకాయని మొత్తాన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు బాగా వేగనివ్వాలండి. మనకి బాగా ఫ్రై అవుతేనే కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. మనకి బాగా ఫ్రై అవ్వాలి, ఆ జిగురు అనేది పోవాలండి. అలా పోవాలంటే మనం ఒక పది నిమిషాల పాటు కొంచెం మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని బాగా వేంపుకోవాలండి. ఆ జిగురు అనేది ఇంకా ఉంది. ఇంకా మనం ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసి, ఇలా ఉప్పు వేయడం వల్ల బాగా మగ్గుతుంది, బాగా వేగుతాయి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలండి. ఇంకా జిగురు అనేది పోలేదు. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ వేగనిస్తే మనకి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది బెండకాయ. మనం ఇలా ఉన్న బెండకాయలో మనం బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. మనం ముందే టమాటాలు వేసుకోవడం వల్ల బాగా వేగిపోతాయి. అందుకోసం ఇలా నేను మధ్యలో వేస్తున్నానండి. అలా వేసి మనం ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని పెట్టుకోవాలండి. మళ్ళీ తెరిచి చూడంగానే కొంచెం బాగానే కుక్ అవుతుంది. మనం ఇలా చేసిన తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ రెండు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి.
నేనైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం వేసానండి. మీకు మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. తక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక ఒక వన్ టేబుల్ స్పూన్ తగ్గించుకోండి. ఒక ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్. అలాగే మనం వేంపుకున్న పల్లీలను వేసుకున్నానండి. వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మనకు బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇంట్లో చిన్నపిల్లలు బెండకాయ ఫ్రై అంటే తినని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, వద్దనకుండా తింటారండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.